హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము శివంగి పులుసు తయారు చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో వేడి వేడి అన్నంలో శివంగి పులుసు వేసుకొని తిన్నారంటే చాలా కమ్మగా ఉంటుందండి. మరి శివంగి పులుసు కోసానికి ముందుగా ఒక స్పెషల్ మసాలా అనేది తయారు చేసుకోవాలి. ఆ మసాలా కోసం స్టవ్ పైలో ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను పల్లి గింజలు, ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఈ నాలుగింటిని లో ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత చిన్న ఎండు కొబ్బరి ముక్కను సన్నగా ముక్కలు తరుక్కొని వేసుకోండి. ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను ఆవాలు, ఒక స్పూను ధనియాలు, వీటిని కూడా వేసుకొని కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పులుసులో మనం కారం కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏమీ వేయమండి. అందుకని ఎండుమిరపకాయలు అనేటివి మీరు తగ్గట్టుగా చూసుకొని, అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకొని వేయించుకోండి. ఇవి ఇలా మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనకు శివంగి పులుసుకు కావాల్సిన మసాలా అనేది తయారైపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని వంకాయలు కట్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక ఆరు వంకాయలు తీసుకున్నాను, నల్ల వంకాయలు. ఈ విధంగా గుత్తి వంకాయలాగా వంకాయలు కట్ చేసుకొని పుచ్చులు పురుగులు చూసుకోవాలండి. తర్వాత ఈ తొడిమలు అనేటివి కట్ చేయొద్దు, ఇలాగే ఉంచేసుకొని నీళ్ళల్లో వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ఇలా నీళ్ళల్లో నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ చింతపండు నానిన తర్వాత రసం తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని రెండు లేదా మూడు స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వంకాయల్ని నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కదా కట్ చేసుకొని, ఆ వంకాయలు ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని వంకాయలు అనేటివి ఆయిల్లో మంచిగా వేగనివ్వాలండి. రెండు మూడు నిమిషాల వరకు ఈ విధంగా వేగనివ్వాలి. చూడండి ఈ విధంగా మంచిగా వేగాలి. చూసారా? ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. తర్వాత మనం స్పెషల్ మసాలా చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. మీకు కారం ఎంత పడుతుందో అంత చూసుకొని మసాలా వేసుకోండి.
తర్వాత ఈ మసాలా వేసిన తర్వాత మూత పెట్టుకొని ఈ పులుసును ఉడకనివ్వాలి. ఈ మసాలా అంతా ఈ నీళ్ళను పీల్చుకొని చిక్కటి పులుసులా తయారవుతుందండి. వంకాయలు కూడా చక్కగా ఉడికిపోతాయి. అలా అయ్యేంత వరకు ఒక మూడు నిమిషాల వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూసారా, ఈ విధంగా అవుతుంది. వంకాయలు కూడా మెత్తగా అయిపోయినాయి. పులుసు అనేది ఈ విధంగా దగ్గరికి వస్తుందండి చిక్కగా. తర్వాత ఇందులో ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకోండి. ఈ బెల్లం ముక్క వేయడం వల్ల మంచి రుచి వస్తుంది పులుసుకి. తీయగా మాత్రం ఏముండదండి, పులుసు కమ్మగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ బెల్లం కరిగిన తర్వాత ఈ పులుసును వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ వర్షాకాలంలో ఈ శివంగి పులుసు చేసుకొని వేసుకొని తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ శివంగి పులుసు ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మా కామెంట్స్లో పెట్టండి. దీన్ని కొంతమంది రాజా పులుసుని, వంకాయ పులుసు అని కూడా అంటూ ఉంటారట. మరి మీరేమంటారో కామెంట్స్లో పెట్టండి. మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.